వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాకినాడ పెన్షనర్ సిటీ పేరును గంజాయి సిటీగా పేరు తెచ్చిన ఘనత వైసీపీ పార్టీకే దక్కుతుందని అన్నారు. టీడీఆర్ బాండ్స్ స్కామ్ తెరలేపాడు ద్వారంపూడి. టీడీఆర్ అండ్ స్కామ్తోని అధికారులు బలైపోయారు. స్మార్ట్ సిటీ నిధుల నుంచి మత్స్యకారులకు వచ్చే నష్ట పరిహారం కాజేసిన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కామెంట్స్. ప్రజా సమస్యలను కోసం పోరాడితే నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తారు. తాడేపల్లిలో ఒక సైకో, ఇక్కడ ఇంకో సైకో తయారయ్యాడు. నాకు ఇష్టమైన నగరం కాకినాడ నగరం, అందుకే స్మార్ట్ సిటీ చేశాను. ఇప్పుడు ఆ కాకినాడని గంజాయి, డ్రగ్స్, దొంగ బియ్యంకి, పేకాట ఆటలకు మారుపేరుగా అయింది. జగన్మోహన్ రెడ్డి బినామీ ద్వారంపూడి, జగన్ ఆస్తులు అని ద్వారంపూడి పేరు మీద ఉన్నాయి. కాకినాడ స్మార్ట్ సిటీని నాశనం చేసిన ద్వారంపూడి బంగాళాఖాతంలోని కలిపివేయాలి. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రౌడీయిజం పెరిగిపోయింది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ద్వారంపూడి పవన్ కళ్యాణ్ కు సవాలు విసురుతున్నాడు. పవన్ కళ్యాణ్ కాలిగోటికి సరిపోవు, నిజ జీవితంలో కూడా గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ అని అన్నారు.
ఉంది ఉంది. లేదా రోషం ఉందా? ఈ సిటీని నాశనం చేసిన వాణ్ణి ఏం చేస్తారు? బొంద పెడతారా? బంగాళాఖాతంలో కలిపేస్తారా? నమ్మకమేనా? ఏం తమ్ముళ్ళు, నమ్మకమేనా? ఏమమ్మా ఆడబిడ్డలు, గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి ఏ సరే. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, ఈ రాష్ట్రంలో ఒక అహంకారి సైకో, ఇక్కడ పిల్ల సైకో. అక్కడ మీరు చూస్తే విధ్వంసమే విధానం. అమరావతిని నాశనం చేశాడు, పోలవరాన్ని గోదావరిలో కలిపేశాడు, ఇండస్ట్రీస్ తరిమేశాడు, ఊరికొక సైకోని తయారు చేసి మీ భవిష్యత్తును సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈస్ట్ గోదావరి జిల్లా అంటే ప్రశాంతతకు మారుపేరు అవునా కాదా? ఎప్పుడు కూడా పౌరుషంగా మాట్లాడరు మీరు, అంత గౌరవంగా చూస్తారు. ఎవరన్నా మంచి నీళ్ళు అడిగితే కొబ్బరి నీళ్ళు ఇచ్చే మనస్తత్వం మీది.
ఐదేళ్ళు ఏమైంది? రౌడీజం వచ్చిందా లేదా? నేరాలు పెరిగాయా లేదా? గంజాయి వచ్చిందా లేదా? ఏంటి అరాచకం? పవిత్రమైన గోదావరి సాక్షిగా నేను చెప్తున్నా, ఇలాంటి జిల్లాలో ఇలాంటి దుర్మార్గులు వచ్చి ఈ జిల్లాని మరొక పులివెందుల చేయాలంటే వదిలిపెడతామా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇక్కడుండే ఎమ్మెల్యేకి ఎంత కొవ్వెక్కిందంటే పవన్ కళ్యాణ్ని సవాలు విసురుతాడు. ఆయన గోటి, ఆయన కాలు వేలు గోటి కూడా సరితూగని నువ్వు లెక్క లేకుండా మాట్లాడతావా నువ్వు? కబద్దార్, గుర్తుపెట్టుకో. ఎవరితో పెట్టుకుంటున్నావో గుర్తుపెట్టుకో. దోపిడీ చేయడం అంత ఈజీ కాదు. నిన్ను నువ్వు కాపాడుకోవడానికి రౌడీల్ని నిర్మోహమాటంగా అణిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నిజ జీవితంలో కూడా గబ్బర్ సింగ్ నా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు. అందుకే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఎక్కడికక్కడ కొవ్వెక్కిపోయి డబ్బుల మదంతో విర్రవీగే పరిస్థితికి వచ్చారు. ఈ విర్రవీగే వాళ్ళకు ఒకటే చెప్తున్నా, కళ్ళు వేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.